రోజు వాతావరణం చల్లగా ఉండి వర్షం పడుతుంది తుఫాన్ కారణంగా. సో ఏపీలో ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇలాంటి వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో స్నాక్స్ చేయమంటే అప్పుడు మనం చేసే వేడి వేడి కరకరలాడే onion pakodi చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో దొరికే వాటితో సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఎలా చేయాలో. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. నేను సుమారు 4 నుంచి 5 పెద్ద సైజు ఆనియన్స్ ఇలా పొడుగుగా కట్ చేసుకున్నాను. తర్వాత 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర చేత్తో నలిపి వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా ఆనియన్స్ నుంచి నీరు రావాలి, ఉప్పు కరిగిపోయి అప్పటి వరకు మిక్స్ చేసుకోవాలి ఒక 2-3 నిమిషాలు. ఇలా కలుపుకోవడం వల్ల వాటర్ అనేది ఎక్కువ వస్తుంది. అప్పుడు మీరు ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది pakodi. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం ఆల్రెడీ పచ్చిమిరపకాయల్లో ఉంది కాబట్టి తక్కువ వేసుకోవచ్చు. కావాలంటే పిండి వేసుకున్న తర్వాత టేస్ట్ చూసి సరిపోకపోతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ 2 టేబుల్ స్పూన్ల కారం సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపుకుని చూడండి ఆనియన్స్ నుంచి వాటర్ పైకి ఎలా తేలుతుందో. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని 10 నిమిషాల తర్వాత తీస్తే ఇలా వాటర్ అనేది బయటికి వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసుకుని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఒకేసారి అంతా వేస్తే ఉండలు కట్టేస్తుంది కాబట్టి 3 టైమ్స్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ ఎలా చిలకరించుకోవచ్చు. ఎక్కువ లూజ్గా ఉండొద్దు, అలాగని గట్టిగా ఉండొద్దు. నేను వీడియోలో చూపిస్తున్నట్లుంటే సరిపోతుంది. అలా చేయడం వల్ల ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఈ ట్రిక్ మర్చిపోవద్దు. కొంతమంది బియ్యం పిండి కూడా వేసుకుంటారు, కానీ నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అవుతే దాని అవసరం లేకుండానే శనగపిండితోటి క్రిస్పీ pakodi వస్తుంది, మర్చిపోవద్దు. ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అల్లం ముక్కలు కూడా ఉంటే వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో వాళ్ళు తినరు కాబట్టి నేను వేయట్లేదు. ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి దాంట్లో 400 గ్రాముల ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేతి నిండా పిండి తీసుకుని కొంచెం కొంచెం వదులుతూ చిన్న చిన్న పీసెస్లా వేసుకోవాలి. ఎక్కువ పిండి తీసుకోవద్దు, గట్టిగా కూడా వేయొద్దు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లూజ్గా వదిలితే ఆయిల్ లోపలికి వెళ్ళి సరిగ్గా వేగుతుంది, pakodi పర్ఫెక్ట్గా వేగుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ 5 నిమిషాల తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టుకుంది. లాస్ట్లో మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో. మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేయండి. పిండి కలిపేటప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ మీరు చేస్తే ఆయిల్ తక్కువ అబ్జర్వ్ అవుతుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. ఈ ట్రిక్ అసలు మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసిన తర్వాత pakodi రెడీ అయిపోయింది. నేను చూపించే టైంకి పవర్ పోయిందండి, ఎందుకంటే సైక్లోన్ మోంతా తుఫాన్ కారణంగా పవర్ తీసేశారు. కానీ మీరు చూసే టైంకి కూడా అర్థమవుతుంది ఆయిల్ ఎక్కడా ఎక్కువ పీల్చుకోలేదు. మీకు కావాలంటే దీని మీద కొంచెం కారం, ఉప్పు, సన్నగా తరిగిన ఆనియన్స్, కొత్తిమీర వేసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.